ఓం అరుణాచల శివ. మొత్తానికైతే మేము అరుణాచలానికి చేరుకున్నామండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలంటే రూమ్‌కి వెతుకులాట. ఇప్పుడైతే మామూలుగా లేదండి రూమ్స్ డిమాండ్ అయితే. మొత్తానికైతే మేము ఆటో ఎక్కేసి అరుణాచలంకి అయితే చేరుకున్నామండి. ఇప్పుడు రూమ్ కోసం అయితే మేము చూసుకుంటూ వెళ్తున్నామండి. మేమైతే ఆన్‌లైన్‌లో చెక్ చేసాము. ఎక్కడైతే రూమ్స్ బాగుంటాయి, మాకు సంబంధించినటువంటి కమ్యూనిటీ క్షత్రియ కమ్యూనిటీ చెక్ చేద్దాము అనేసి నేను ఆన్‌లైన్‌లో చూసాము. అందుకే అక్కడ షాప్ దగ్గర అయితే అడిగాడు తమ్ముడు, ఈ క్షత్రియ కమ్యూనిటీకి సంబంధించినటువంటి రూమ్స్ ఎక్కడ అవైలబిలిటీ ఉన్నాయి ఏంటి అని. కానీ వాళ్ళకి ఎక్కడ అడిగినా కూడా వాళ్ళకి తెలియదు అంటున్నారు. సరే అనేసి అలాగే ముందుకు వెళ్తూ వచ్చామండి. ఇలా వెళ్తూ వస్తే అక్కడ ఒక షాప్ ఉంది చూడండి. ఆ షాప్ దగ్గర మేమైతే నించుకున్నాక అక్కడ వాళ్ళని అడిగాము, ఎక్కడైతే రూమ్స్ బాగుంటాయి అన్నట్టు. అతనైతే మాకు చాలా బాగా గైడెన్స్ ఇచ్చాడు. అలాగే ప్రైస్ వచ్చేసి మనకి 2000 రూపీస్ అండి. ఎక్కడ అడిగినా కూడా మనుషుల్ని బట్టి చెప్తున్నారు. ఒక మనిషికైతే 500, 600 అంట. ఇద్దరికైతే 1000 రూపీస్, 1200 రూపీస్ ఇస్తారంట రూము. ఇంకా అంతకు మించి ఎక్కువ ఉన్నారంటే 2000, 2200 ఇంత ప్రైజెస్ ఉన్నాయండి రూమ్స్ అయితే. ఓకే, ఎనీవే మనమైతే పిల్లలతో ఉన్నాము, ఇంకా తప్పదు కదా అన్నట్టు ఇంకా మేము ఒక ఇల్లు లాంటి రూము మాకు ఇచ్చారండి. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు అతనే వచ్చేసి మమ్మల్ని మధ్య మధ్యలో లగేజ్ తీసుకొని రూమ్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. మమ్మల్ని ఎక్కమని చెప్పారు, వద్దని పిల్లల్ని అయితే ఎక్కించేసాము. ముగ్గురు పిల్లలు అయితే వెళ్తూ ఉన్నారు. తమ్ముడైతే ఫస్ట్ అక్కడ రూమ్ దగ్గరనే ఉన్నాడు. ఇప్పుడైతే నేను, అమ్మ, అక్క వెళ్తూ ఉన్నామండి వెనక. కొద్ది కొద్దిగా నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. బాగా రష్ అయితే ఉందండి మేము వెళ్ళిన టైంలో. మేము అసలైతే అనుకోలేదు పౌర్ణమి టైంలోనే ఇక్కడ ఎక్కువ రష్ ఉంటుంది, నార్మల్ టైంలో అయితే తక్కువగా జనాలు ఉంటారు కదా అన్నట్టు. కానీ మామూలు టైంలో కూడా మామూలుగా లేరండి, చాలా ఎక్కువగానే ఉన్నారు. ఓకే, ఇప్పుడు మనం వెళ్ళాల్సిన రూమ్ అయితే ఇదేనండి. చాలా చోటైతే మేము అడిగాము ప్రైస్ డీటెయిల్స్ అయితే ఆల్మోస్ట్ అంతే ఉన్నాయండి. ఇంకా సరే ఇంక ఎక్కడైనా అంతే కదా, ఇదేదో బాగున్నట్టుంది ఇల్లు లాగా అన్నట్టు దీన్నే ఫైనల్ చేసుకున్నాము. ఇంకా టెంపుల్ దగ్గరలో ఒకటి అడిగామండి, అది కూడా 2200 చెప్పారు. ఇంకా దాని పక్కనే ఆ రూమ్స్ పక్కనే ఇంకొకటి మాకు సజెస్ట్ చేశారు వేరే వాళ్ళు. అక్కడైతే స్నానానికైతే ఇంత, లగేజ్ పెట్టుకోవడానికైతే ఇంత, నైటు పడుకొని లేచి దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళడానికి స్నానం చేసుకొని అన్నట్టు ఒక ప్రైజ్ ఇలా చెప్పారు. కానీ వరస్ట్‌గా ఉందండి అస్సలు. ఆ రూమ్‌లో అయితే వేడి, స్మెల్లు, ఒక్క కాసేపు కూడా మనం అక్కడ నించుకోలేము. అంత మాకు ఇబ్బంది అనిపించింది చూసి. సరే ప్రశాంతంగా మనం ఇంత దూరం జర్నీ చేసి వచ్చాము, నైట్ ప్రశాంతంగా నిద్రపోతే కానీ పొద్దునకి రిఫ్రెష్ అవ్వలేము పిల్లలతో అనేసి మేమైతే ఫైనల్‌గా ఈ రూమ్‌కి అయితే ఓకే చెప్పేసి వెళ్తూ ఉన్నాం చూడండి. అక్కయితే పాపను ఎత్తుకునింది కాసేపు.
అమ్మను మళ్ళీ అతను మళ్ళీ వచ్చాడు. <chuckles> రండి, నేను తీసుకెళ్తాను అని. అమ్మకు పాపం మోకాళ్ళ నొప్పులు కదా! అందుకోసం అనేసేసి అమ్మ నువ్వెక్కు, నిదానంగా తీసుకెళ్తాడు అతను అనేసి. చాలా మంచి అతను అనిపించింది. మంచిగా గైడెన్స్ ఇచ్చాడు. చాలా పొలైట్‌గా మాట్లాడాడు. ఓకే. గుడ్ అనిపించింది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే మన ఛానల్లో అంటే ప్రీవియస్ వీడియో మీకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మేము జర్నీ చేసాము, మా ట్రైన్ జర్నీ అనేది ఎలా జరిగింది, టోటల్‌గా అరుణాచలం చేరుకోవడానికి మనకు ఎంత ఛార్జెస్ అవుతాయి అనేటివి చాలా డీటెయిల్‌గా నేను వీడియో పెట్టాను. ఇంకా ఎవరైతే చూడలేదో వాళ్ళైతే ఆ వీడియోని చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. ఇంకా మేమైతే చాలా చోట్ల విచారించామండి రూమ్స్ కోసము. ఈశాన్య లింగం దగ్గర ఆలయం అనేసి ఒకటి ఉందండి. ఆన్‌లైన్‌లో మేము గూగుల్‌లో చెక్ చేసాము. అక్కడ అడిగితే 5000 రూపీస్ చెప్పారండి మాకు రూమ్ అయితే 24 అవర్స్ విత్ ఏసీ అన్నారు. మాకు ఏసీ వద్దండి, చిన్నపిల్లలు ఉన్నారు. సో, నాన్ ఏసీ ఉందా అని అడిగాము. బట్ నాన్ ఏసీ అయితే లేవు అని చెప్పారు. ఇంకా ఫైనల్‌గా అయితే ఇదే మాకు చాలా కంఫర్టబుల్ అనిపించింది. ఇప్పుడు మనమైతే చాలా దగ్గరలో ఉన్నాము చూడండి. పిల్లలైతే వస్తున్నారు. ఎక్కడ మేము రూమ్ కనుక్కోలేము అన్నట్టు. ఇదేనండి మనం తీసుకున్నటువంటి రూమ్ అయితే. మేము వెళ్ళేటప్పుడు మీకు ముందు వీడియోలో అయితే చెప్పానండి. ఫుడ్ అనేది ఇంటి నుంచి చేసుకొని వెళ్ళాము. సో, దానివల్ల ఏంటంటే మాకు మధ్యాహ్నం భోజనం గడిచింది. అలాగే నైట్ కూడా మేము తీసుకెళ్ళిందే తిన్నామండి. చాలా అంటే చాలా బాగా మాకు అనిపించిందండి ఫుడ్ తీసుకొని పోవడం వల్ల. లేకుంటే పిల్లలు, మేము బయట తిండి తినాలంటే కష్టమే కదా! అందుకే. ఇది అండి మనం తీసుకున్నటువంటి ఇల్లు లాంటి రూమ్ అండి. ఇల్లే అండి ఇది. చాలా చాలా బాగుంది. ఎవరైనా అరుణాచలం వెళ్తే ఈ విధంగా మీరు తీసుకున్నారంటే చాలా పీస్ ఆఫ్ మైండ్‌తో ఉంటుందండి. ఈ విధంగా అండ్ 2 బెడ్స్ ఉన్నాయి. ఇది హాల్ టైప్ ఉంది. నెక్స్ట్ మనం ఇలానే ముందుకెళ్తే ఇటు సైడ్ కిచెన్ కూడా ఉందండి. కిచెన్ లోపల కూడా వాళ్ళు ఒక బెడ్ వేశారు. పాప అయితే అంటుంది, ఏంటి ఇక్కడ కింద బెడ్ వేశారు కిచెన్‌లో పడుకోవడానికా అని. ఇంక నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న బాల్కనీ అంటే ఒక ఓపెన్ ప్లేస్ లాగా ఉంది. నెక్స్ట్ ఇది ఒక బెడ్ అండి రూము. అక్కడ చూస్తే మీకు బాత్రూమ్ ఉంది. చాలా బాగుందండి. మేము ఇచ్చే ప్రైస్‌కి అయితే హ్యాపీ అనిపించింది. అబ్బా! మామూలు కాళ్ళు నొప్పులు లేవండి అసలు. తిని కాస్త పడుకుంటే చాలనిపించింది ప్రాణానికి. ఇంతలో మేము తీసుకొచ్చాం కదా ఫుడ్డు, దాన్ని ఓపెన్ చేసేసి ఇది మెంతికూర పప్పు అండి, అలాగే అన్నము.
ఇంకా చింతపండు పచ్చడి, పూరి, వంకాయ తాలింపు కూడా తీసుకొచ్చాము. అది మధ్యాహ్నమే అయిపోయిందండి. పిల్లలు కూడా కడుపు నిండా భోజనం చేశారు. కానీ పాప ఏడుస్తూ ఉందండి, నిద్రకొచ్చిందండి. అందుకోసమే వాళ్ళకి నేను చెప్పాను, పాప నిద్రకొచ్చింది పడుకోబెట్టచ్చా అని. లేదు, మేము పైన ఇవి మార్చేసి నీట్గా వేరే కొత్త వేసిస్తామన్నారు. అన్నట్టుగానే పాపం వేసిచ్చారండి. చాలా బాగుంది. అసలు హాట్ వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ చాలా బాగా అరేంజ్ చేశారండి. ఎవరైనా అరుణాచలం వెళ్తే ఇటువంటివి తీసుకుంటే చాలా ప్రశాంతంగా పడుకోవచ్చు. పొద్దున్నే ఎంచక్కా లేచి రెడీ అయ్యి ఆ అరుణాచలేశ్వరుడిని దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ కూడా చేసుకోవచ్చండి. మేమైతే పొద్దున్నే 3కి 3:30కి లేవాలి అని పడుకున్నాము. కానీ అస్సలు పిల్లలు సహకరించలేదు. మేము కూడా చాలా టైర్డ్ అయిపోయాము. దానివల్ల 4:35కి లేచాము. ఒక్కొక్కరు స్నానం చేసి మేము బయలుదేరేసరికి 6:30 అయింది. 6:30 నుంచి మా గిరి ప్రదక్షిణ అనేది మొదలైందండి. 6:30 నుంచి ఆఫ్టర్నూన్ 1:30 వరకు అయిందండి. ఎందుకంటే చిన్న పిల్లలతో గిరి ప్రదక్షిణ అంటే మామూలు విషయం కాదండి. 14 కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడవడం అంటే. నెక్స్ట్ కమింగ్ వీడియోలో గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది ఏంటి అనేది ఉంటుంది. Thank you for watching. ఎవరు మిస్ కాకుండా వెయిట్ చేస్తూ ఉండండి. Bye bye.